దివంగత ప్రణయ్ భాస్కర్ ఆశయ సాధనకు ఆయన రాజకీయ వారసుడిగా అహర్నిశలు కృషి చేస్తానని ప్రణయ్ భాస్కర్ తనయుడు కార్పొరేటర్ ABHINAV BHASKAR తెలిపారు. మాజీ మంత్రి, తెలంగాణ ఉద్యమకారుడు దివంగత ప్రణయ్ భాస్కర్ జయంతి వర్ధంతిని పురస్కరించుకుని వరంగల్ నగరంలోని అనేక ప్రాంతాలలో అన్నదానం, రక్తదానం లాంటి అనేక సేవా కార్యక్రమాలను ప్రణయ్ భాస్కర్ ఫౌండేషన్ ద్వారా నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో ప్రణయ్ భాస్కర్ తనయుడు కార్పొరేటర్ ABHINAV BHASKAR పాల్గొని ఆయనకు ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ABHINAV BHASKAR మాట్లాడుతూ దివంగత ప్రణయ్ భాస్కర్ తనయుడిగా, ఆయన రాజకీయ వారసుడిగా పేద ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటానని అన్నారు. వడ్డేపల్లి ప్రాంతాన్ని కంటి వ్యాధి రహిత ప్రాంతంగా తీర్చిదిద్దుతానని ABHINAV BHASKAR తెలిపారు.
ఈరోజు మా నాన్న దాస్యం ప్రణయ్ భాస్కర్ గారి జయంతి వర్ధంతి, దాన్ని పురస్కరించుకొని పలు చోట్ల ఘనంగా ఆయనకి నివాళులర్పించడం జరుగుతుంది. నివాళులర్పించడంతో పాటు ప్రతి ఏటా చేసుకున్నట్టే చాలా సేవా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఏటా రక్తదాన శిబిరంలో మనము చాలా రక్తదానాలు చేస్తున్నారు. పోయిన సంవత్సరం 100కి పైన ఏమంటారు యువకులు కానివ్వండి, ఆయన అభిమానులు, ప్రణయ్ భాస్కర్ గారు అభిమానులు కానివ్వండి, ముందరికొచ్చి రక్తదానం చేయడం జరిగింది. అట్లాగే ప్రతి ఏటా దాస్యం ప్రణయ్ భాస్కర్ ఫౌండేషన్ ద్వారా మేము చాలా సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. జాబ్ మేళానైనప్పటికీ ఉచిత విద్యా వైద్య పిల్లలకి అందించడము, లేకపోతే వృద్ధులకి అందించడం కూడా మేము చేయడం జరుగుతుంది. పోయిన సంవత్సరము వడ్డేపల్లి గ్రామంలో సుమారు 50కి పైగా కంటి ఆపరేషన్లు, క్యాటరాక్ట్ సర్జరీలు నిర్వహించడం జరిగింది. ఎల్లుండి వడ్డేపల్లి గవర్నమెంట్ స్కూల్లో కూడా ఉచిత I camp పెట్టి పిల్లలకి ఎటువంటి కంటి సమస్యలు ఉన్నా కానీ వాళ్ళ అద్దాలు కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. దీంతో వడ్డేపల్లిని కంటి వ్యాధి రహిత ఊరుగా, గ్రామంగా మేము మా ప్రణయ్ భాస్కర్ ఫౌండేషన్ ద్వారా తీర్చిదిద్దుదాం అనుకుని సంకల్పించుకుంటున్నాం. అయితే దాస్యం ప్రణయ్ భాస్కర్ గారు మధ్యంతరంగా మన మధ్యలో లేకపోయినప్పటికీ 27 ఏళ్ళ తర్వాత కూడా ఆయనని అందరూ కూడా స్మరించుకుంటున్నారు. ఆయనే మలిదశ తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తిదాయకులు. ఆయన రాజీనామా ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఆయన రాజీనామా స్ఫూర్తిదాయకం అని చెప్పి చాలా మంది గొప్ప గొప్ప నాయకులు కూడా ఆయనని కొనియాడతారు ఈ రోజుకి కూడా. ఆయన సేవా మార్గంలో ఒక కొడుకులాగా, ఆయనే రాజకీయ వారసుడుగా, ఆయనే సంక్షేమ అభివృద్ధి పథకాలని ముందరికి తీసుకుపోవాలి. ఒక కార్పొరేటర్ లాగా, ఒక రాజకీయ నాయకుడిలాగా నేను పనిచేసి ఆయన ఆశయ సాధనకై కష్టపడి పనిచేస్తానని, అహర్నిశలు శ్రమిస్తానని చెప్పి మీడియా ముఖంగా మీ అందరికీ మనవి చేసుకున్నా. Thank you very much.